అమరావతి హైకోర్టు ఎక్కడా చుక్క నీళ్లు లేవు, మునిగింది మునిగింది అని ప్రచారం చేస్తున్నారు. ఏమండి, మీకు అమరావతి ఇక్కడ హైకోర్టు ఏమైనా మునిగినట్టు కనిపిస్తుందా?
మీకేమైనా కనిపించిందా?
నాకేం కనపడలేదండి.
నాకు కూడా ఎక్కడ కనబడలేదండి.
మరి ఎందుకు అలా ప్రచారం చేస్తున్నారండి?
అందుకే కదా ప్రచారం చేసే వాళ్ళని ఏమంటాం? ఫేక్ వీడియోలు, ఫేక్ ప్రచారకర్తలు, పేటీఎం కూలీలు అంటాం.
మునిగిపోయింది అన్న అమరావతి, అమరావతి కోర్ ఏరియా అయిన మందడం చూడండి, పిల్లలు చూడండి హ్యాపీగా జెండా పండుగ చేసుకొని వస్తున్నారు.
ఇక్కడ హ్యాపీగా జెండా పండుగ చేసుకుని వస్తున్నారు.
స్కూల్ యూనిఫామ్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు, వాళ్ళ మొహాల్లో ఎంత ఆనందం వెళ్ళి విరుస్తుందండి. వరద బాధితులు అయితే అలా ఉంటారా అండి? సిగ్గులేని పేటీఎం కూలీలు ఇంకెన్ని రోజులు అబద్ధ ప్రచారం చేస్తారు? చివరికి స్కూల్ పిల్లలు కూడా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఏ పని పాట లేని వాళ్ళు నిండా మునిగిన పేటీఎం కూలీలు తెర వెనక కూర్చొని ముసుగేసుకొని మారు పేర్లు పెట్టుకొని అబద్ధ ప్రచారం చేసుకుంటూ ఆ డబ్బులతో బతుకుతున్నారండి. సిగ్గులేదండి. పిల్లలు చూడండి వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంత కష్టపడుతున్నారు, మీరేం కష్టపడుతున్నారండి? కష్టపడి ఆరుగాలం శ్రమించిన ఆ రైతులు వాళ్ళ భూమిని ఆ అమరావతికి దారాదత్తం చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పోరాడుతుంటే మీరేంటండి?
కట్టి.
చూడండి, యేసు ప్రభు సెంటర్ మల్కాపురం అంటే ఏడన్నా మునిగిందా అండి? అన్ని సెంటర్లు చూసుకోండి, చూసుకోండి, ఏమన్నా మునిగిందా? ఇదేంటి మీరు మాట్లాడేది? మిమ్మల్ని నమ్ముకొని ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మునిగిపోయారు, ఈసారి మిమ్మల్ని ముంచుతారు తప్పితే ఎవరు మునగరు. అదేంటి చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు. వరద బాధితులు ఎక్కడన్నా కనిపిస్తున్నారా మీకు?